నంద్యాల నియోజకవర్గ పరిధిలో యూరియా పంపిణీలో మరోసారి తెలుగుదేశం పార్టీ నాయకుల ఆగడాలు మితిమీరిపోయాయి. యూరియా పంపిణీలో మరోసారి అధికార పార్టీ నేతల కనుసనల్లోనే యూరియా పంపిణీ చేయడం గమనార్హం. అగ్రికల్చర్ అధికారులను భయపెట్టుకుని గ్రామాల్లో తామే యూరియాను పంచుతున్నామన్నట్లు రైతుల ముందు బిల్డప్ కొడుతున్నారు.
నంద్యాల నియోజకవర్గ పరిధిలోని గోస్పాడు మండలం జిల్లెల గ్రామంలో నేడు రైతులకు పంపిణీ జరుగుతున్న యూరియా విషయంలో గ్రామ టీడీపీ నాయకులు వారి చేతుల మీదుగా యూరియాను పంపిణీ చేస్తున్నట్లు హడావిడి చేస్తూ సామాన్య రైతులకు ఇబ్బందులు కలిగించడం పరిపాటిగా మారింది. గంటల కొద్దీ క్యూలైన్లో నిలబెట్టి నచ్చిన వారికి ఒకలాగా, నచ్చని వారికి మరోలా యూరియాను పంపిణీ చేస్తూ అధికార బలాన్ని ప్రదర్శిస్తున్నారు.
ఇంకా కానట్టు అయిపోయా రండి. 2200. 150.
మన వాయిస్ ఇచ్చి కదా పెద్ద. ఏం మర్చిపోతే చూసుకో. ఆడిగో ఈడ కాదు, ఆడ ఆడ.
ఉంది ఒకటి సార్ రైట్.
వచ్చారులే, లేకపోతే మనకి ఇబ్బంది, మన ఇక్కడ అయిపోయచ్చు, మనకి సరిపోయా. చెప్పురా, ఏం వంకబడింది?
నాన్న వదిలిపెట్టాడు.
ఆ?
మీరు గుర్తుపెట్టుకోవాలి సాలవని సాలదాయి సాలదాయి.
10 10.
అందుకే నోటెడ్ యాడ్ చేస్తాను నేను.
వెయ్యి రాసిన నాన్న 5 రాసిన. ఇంకేమి 10 ఎకరాలు ఉంటే ఏం చేయాలి మళ్ళా?
1900, 1900.
రా, లేట్ చేయకు, లేట్ చేయకు. సార్, నేను తెస్తా, రాలేదు సార్. ఇది ఒకటి. మనం తీసుకెళ్ళి అట్లా ఉంటుంది అట్లా. 1350, 1350 నేను 150 ఈడంతా అడ్డం అంతే.
లెక్క క్లియర్ చేయాలి, లెక్క క్లియర్ చేయాలి ముందు.
ఒకే ఒకటి ఉండు.
1350, 1350 ఇప్పించుకున్నా.
ఎంతన్నా ఉండు సార్, సార్, సార్.
పదులు గిదులు లేవు కూర్చోండి.
ఎంత కాగితం నాకు చెప్తే ఎంత రాసి నేను చూస్తారా?
ఐదు రాయి, 10 కాదు,
4 1
1350.
ఐదు రాయిలే.
ఏదో 5 4 1 రా నానో యూరియా ఒకటి.
నేను అందుకే ఇది కాగితం చూడాలనేది. ఉండు ఒక్క నిమిషం ఉండు.
డబ్బులు.
300.
ఐదు.
5 5.
200.
అదే ఈడ ఉన్నారు ఏంటి ఒకటి చెప్పొచ్చు కదరా.
రాసినారు చూడు. 550.
ఎవరు కూర్చొని పోయి అంటే వాడేమో వీడు పక్కన చూసిన వాళ్ళకి గడగారు అనుకోని.
50, 550, స్టాండ్ స్టాండ్ ఇప్పుడు.
నువ్వు ఎన్ని తీసినారు, ఎన్ని రాసినా రాసుకుంటా. నువ్వు రెండు రాసినా తీసుకుంటా, నాలుగు రాసినా తీసుకుంటా.
రెండు విడతల నుంచి తీసుకోలే బాబాయ్.
రైట్.
రెండు విడతల వచ్చి వెనక్కి.
నా నేరే 12 లీటర్లు ఇచ్చాడు నాకు.
తీసుకున్నాడు, 12 తీసుకున్నాడు బాబాయ్.
12 లీటర్లు ఇచ్చాడు.
ఈ యూరియా లేకుండా నేనే.
నాలుగు రాయి తెలుగు.
చెప్పు రమణ.
పక్క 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 రాలి, పక్క రాలి.
అది.